Hi guys, welcome to Lucky Sports Talk. So ఈ వీడియోలో అయితే మనం ipl 2025లో sunrisers Hyderabad team analysis అయితే ఇద్దాం. సో వాళ్ళ దగ్గర బ్యాటర్స్ ఎవరు ఉన్నారు, ప్లేయర్స్ ఎవరు ఉన్నారు, సో వాళ్ళని ఎలా యూజ్ చేసుకోవచ్చు, వాళ్ళ ప్లేయింగ్ 11 ఎలా ఉండొచ్చు, వాళ్ళ ప్లాన్స్ ఎలా ఉండొచ్చు అన్ని కూడా డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకి ఇన్స్టాలో కూడా Lucky Sports Talk అని పేజ్ అవుతుంది. సో ఆ పేజ్ కూడా ఫాలో అవ్వండి. అక్కడ కూడా షార్ట్ వీడియోస్ వస్తాయి cricket, అలాగే మీమ్స్ కూడా వస్తాయి, ఎంటర్టైనింగ్ మీమ్స్. ఇక సన్ రైజర్స్ Hyderabad గురించి చూసుకుంటే ipl 2024లో వాళ్ళు ఆడిన ఆట గురించి చెప్పుకోవాలి. ఆ సీజన్ kkr గెలిచిన కానీ ఎక్కువ srh గురించి మాట్లాడుకుంటారు, అలా ఆడిల్లు అని చెప్పొచ్చు. మేము ఆడింది ఆట అన్నట్లయితే ఆడిల్లు. సో వాళ్ళ ఒక బౌలింగ్ team గా ఉండే srh 2024 ముందు దాన్ని టోటల్ గా బ్యాటింగ్ team గా ట్రాన్స్ఫార్మ్ చేయడమే కాకుండా మొత్తం ipl నే అప్గ్రేడ్ చేసేసిల్లు అని చెప్పొచ్చు వాళ్ళ బ్యాటింగ్ తో, వాళ్ళ ఆటతో. ఇక sunrisers Hyderabad IPL 2025 squad చూసుకుంటే మాత్రం కాటరమ్మ కొడుకులంతా srh లోనే ఉన్నారు. ఇక స్క్వాడ్ లో హైయెస్ట్ గా మనం 25 ప్లేయర్స్ అయితే నింపుకోవచ్చు. వీళ్ళైతే 20 ప్లేయర్స్ ని కొన్నారు. 25 ప్లేయర్స్ కి ఓవర్సీస్ లో 8 ప్లేయర్స్ ని కొనుక్కోవాల్సి ఉంటే 7 ప్లేయర్స్ మాత్రమే కొనుక్కున్నారు. ఇక వీళ్ళ దగ్గర ఉన్న స్పెషలిస్ట్ బ్యాటర్ చూసుకుంటే Travis head, పవర్ ప్లే ఎలా ఆడతాడో తెలుసు, ఓపెనింగ్ వచ్చి ఎలా కొడతాడో మనందరికీ తెలిసిందే. ఇక Heinrich KLASSEN వీళ్ళ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్, కాటరమ్మ కొడుకుల్లో అసలైన ప్లేయర్ అని చెప్పొచ్చు. సో మిడిల్ ఆర్డర్ లో మంచి సాలిడ్ అయితే ఇస్తాడు. ఇక ఇషాన్ కిషన్ అయితే కొన్నారు వాళ్ళు 11 CR plus పెట్టి. అతను కూడా Indian wicket keeper batsman. So future లో Heinrich KLASSEN రిటైర్ అయినప్పటికీ సో ఫ్యూచర్ కోసం అయితే చాలా ఉపయోగపడే బై ఇది. సో మంచి మంచి ఇండియన్ ప్లేయర్స్ అయితే కొని ఇండియన్ కోర్ అయితే నింపుకున్నారు వీళ్ళు. ఇషాన్ కిషన్ తో వాళ్ళ టాప్ ఆర్డర్ కి మరింత ఫైర్ పవర్ యాడ్ అయిందని చెప్పొచ్చు. ఇక అభినవ్ మనోహర్ లాస్ట్ కొన్ని సీజన్స్ కి అబ్దుల్ సమద్ మీద వీళ్ళు ట్రస్ట్ పెట్టి ఛాన్స్ అయితే ఇచ్చిళ్ళు, కానీ అతనైతే అంత డెలివరీ అయ్యలే. ఒక మ్యాచ్ ఆడితే ఒక 5-6 మ్యాచ్లు ఆడకపోవడం అలా అవుతుంది. కానీ అభినవ్ మనోహర్ గుజరాత్ టైటన్స్ అయితే చాలా బాగా ఆడిండు. అక్కడ ఎక్కువ బ్యాటింగ్ అవకాశాలు అయితే రాలేవు, రాహుల్ తేవాటియా, మిల్లర్ లాంటి ఫినిషర్స్ ఉండడంతో. సో అభినవ్ మనోహర్ అయితే మంచి హార్డ్ హిట్టింగ్ బ్యాట్స్మెన్, నెంబర్ 6 లో పర్ఫెక్ట్ బ్యాట్స్మెన్ అని చెప్పొచ్చు. ఇంకా సచిన్ బేబీ సో బ్యాకప్ ఉంటాడు, ఎక్స్పీరియన్స్ ప్లేయర్. ప్రీవియస్ గా సన్ రైజర్స్ Hyderabad కూడా ఆడిండు, 2016లో RCB కూడా ఆడిండు. సో లోవర్ ఆర్డర్ లో మంచి ఆప్షన్ గా చెప్పుకోవచ్చు. అనికేత్ వర్మ మంచి ఇండియన్ బ్యాట్స్మెన్, అలాగే అథర్వ తైడే కూడా ఒక మంచి బ్యాకప్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళ దగ్గర ఉన్న ఆల్రౌండర్స్ చూసుకుంటే ఇండియన్ ఆల్రౌండర్స్ మంచిగా ఉన్నారని చెప్పొచ్చు. వీళ్ళకి Nitish Kumar Reddy so last season chance ఇస్తే చాలా ఎంతో నిరూపించుకున్నాడు, అలాగే ఎమర్జింగ్ ప్లేయర్ గా కూడా ఉన్నాడు. సో ఈ సీజన్ ఇంకా ఇంప్రూవ్ చేస్తున్నాడు. ఇండియాకి ఆడిండు, సెంచరీలు స్కోర్ చేసిండు, చాలా ఎక్స్పీరియన్స్ తో ఉన్నాడు కాబట్టి చాలా బాగా పర్ఫామ్ చేసే అవకాశం అవుతుంది. ఇంగ్లాండ్ సిరీస్ అప్పుడు అతనికి ఇంజూరీ అని అయితే కొంచెం అప్డేట్ వచ్చింది మనకి. సో ఆ ఇంజూరీ నుంచి రీసెంట్ గా రికవర్ అయిపోయిండు. ఇప్పుడు సన్ రైజర్స్ Hyderabad team లో కూడా జాయిన్ అవ్వబోతుండు. యోయో టెస్ట్ కూడా క్లియర్ చేసిండు. సో ఫిజియో team నుంచి అతనికి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది ipl ఆడడానికి. ఇక అభిషేక్ శర్మ వీళ్ళ ఓపెనింగ్ బ్యాట్స్మెన్, అలాగే ఐసీసీ T20 rankings లో నెంబర్ 2లో ఉన్నాడు. ఇండియాకి కూడా ఓపెనర్ గా ఆడుతున్నాడు. సో సిక్స్ల మీద సిక్స్లు కొడతాడు, సిక్స్ల వీరుడు అని చెప్పొచ్చు.
అలాగే Kamindu Mendis overseas spin bowling allrounder, రెండు చేతులతో బౌలింగ్ వేయగలడు. అలాగే నెంబర్ 7 లో బ్యాటింగ్ కూడా మంచిగా చేస్తాడు. సో టెస్ట్ లో అయితే సూపర్ గా ఆడుతుండు, T20లో కూడా బాగా పర్ఫామ్ చేయడానికి అవకాశం అవుతుంది. బ్రైడన్ కార్సన్ అయితే ఉన్నారు. సో అతను ఇంజూర్ అవడం వల్ల అతని రీప్లేస్మెంట్ గా వియాన్ ముల్డర్ అనే సౌత్ ఆఫ్రికన్ ఆల్రౌండర్ అయితే తీసుకున్నారు. రీసెంట్ గా ఛాంపియన్స్ ట్రోఫీ కూడా బాగా పర్ఫామ్ చేసిండు, బౌలింగ్ బాగా వేయగలడు, పెద్ద పెద్ద హిట్స్ కూడా కొట్టగలడు. సౌత్ ఆఫ్రికా T20లో డర్బన్ సూపర్ జెంట్స్ కి అయితే ఆడతాడు క్లాసెన్ తో పాటు. సో అక్కడ కూడా మంచి ఇన్నింగ్స్ ఆడిండు అతను. సో అతను కూడా ఒక పర్ఫెక్ట్ రీప్లేస్మెంట్ గా చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళ దగ్గర ఉన్న బౌలర్ చూసుకుంటే captain Pat Cummins pure bowler కన్నా ఆల్రౌండర్ గానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫాస్టెస్ట్ 50 కూడా ఉంది అతనికి, 14 బాల్ 50 IPL లో. అలాగే బ్యాటింగ్ కూడా నెంబర్ 8 లో పర్ఫెక్ట్ చేయగలడు. అలాగే హర్షల్ పటేల్, ఇతను కూడా ఒక ఆల్రౌండర్ గా చెప్పుకోవచ్చు, బ్యాటింగ్ కూడా వేయగలడు కాబట్టి. సో హర్షల్ పటేల్ ని డెత్ ఓవర్స్ లో వాడుకోవడానికి అయితే ఉన్నారు. సో స్టార్టింగ్ లో వీళ్ళకు కొంచెం పిచ్చెస్ ఎక్కువ బ్యాటర్ ఫ్రెండ్లీ పిచ్చెస్ ఉంటాయి ఉప్పల్లో. సో ఇతనైతే సెకండ్ హాఫ్ లో చాలా బాగా ఉపయోగపడే అవకాశం ఉంది. స్లో పిచ్చెస్ అవుతాయి బ్యాచెస్ ఎక్కువ అవడం వల్ల. సో అప్పుడు ఇతని బౌలింగ్ చాలా ఎఫెక్టివ్ ఉండే అవకాశం ఉంది. అలాగే మొహమ్మద్ షమీన్ అయితే ఉన్నారు, భువీని వదిలేసిరు కాబట్టి ఒక మెయిన్ బౌలర్ గా మొహమ్మద్ షమీన్ అయితే తీసుకున్నారు. రీసెంట్ గా ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా సూపర్ చేసిండు, సెకండ్ హైయెస్ట్ వికెట్ టేకర్ గా ఉన్నాడు. సో అతను కూడా చాలా మంచి బై అని చెప్పొచ్చు మనకి. జయదేవ్ ఉనద్కట్ మంచి బ్యాకప్ ఉంటాడని తీసుకున్నారు. అలాగే నెక్స్ట్ పెట్టారు కాబట్టి లెఫ్ట్ ఆర్మ్ పేసర్ ఎలా లేడు, సో కొంచెం లెఫ్ట్ ఆర్మ్ బౌలర్ కూడా ఉపయోగపడే అవకాశం ఉంది. ఇక సిమర్జిత్ సింగ్ csk ఆడిండు ప్రీవియస్ సీజన్స్ లో, సూపర్ ఫాస్ట్ ఎత్తాడు 140 ప్లస్. సో అతను అయితే ఫ్యూచర్ కోసం ఉన్నట్టే అర్థమవుతుంది మనకి. ఇక ఈషన్ మలింగన్ అయితే ఉన్నారు శ్రీలంక నుంచి. సో అతను ఎలా ఆడిండో మనందరికీ తెలియదు, కానీ ఓవర్సీస్ బౌలర్స్ లో ఒక మంచి ఆప్షన్ గా చెప్పుకోవచ్చు అతను. జీషన్ అన్సారీ అనే ప్లేయర్ ఉన్నాడు. అలాగే రాహుల్ చాహర్ ని అయితే తీసుకున్నారు. వీళ్ళకు లాస్ట్ సీజన్ లో స్పిన్ డిపార్ట్మెంట్ అయితే కొంచెం షేకీ ఉంది. మయాంక్ మార్కండ్ లాంటి రూకీ ప్లేయర్ అయితే తీసుకున్నారు. సో అతను ప్రీవియస్ 2018లో ముంబైకి ఆడినప్పటికీ సో అతను ఎక్కువ ఆడలేదు IPL లో. సో అతని ప్లేయర్ కాకుండా మంచి ఎక్స్పీరియన్స్ ప్లేయర్ ఇండియాకి ఆడిన రాహుల్ చాహర్ అయితే తీసుకున్నారు. అలాగే Australian best leg spin bowler అయిన ఆడమ్ జాంపా అని కూడా ఉన్నారు. స్పిన్ డిపార్ట్మెంట్ అయితే స్ట్రెంత్ చేసుకున్నారు. అనుకుంటున్న SRH best playing 11 ఏంటిదంటే ఓపెనర్స్ గా Travis head, అభిషేక్ శర్మ అది ఫిక్స్. అలాగే నెంబర్ 3లో nithish kumar reddy, ఎందుకంటే టాప్ ఆర్డర్ లో ఇద్దరు లెఫ్ట్ హ్యాండర్స్ ఉన్నారు. అలాగే ఇషాన్ కిషన్ నెంబర్ 3లో ఎప్పుడు ఆడడం అనేది చూడలే, mi కి ఓపెనర్ గా ఆడిండు. అలాగే నెంబర్ 4లో 2020లో ఆడినప్పుడు చాలా బాగా పర్ఫామ్ చేసిండు. సో nithish kumar reddy కొంచెం సాలిడిటీ ఇస్తాడు, సో అటాకింగ్ గా ఆడగలడు, అలాగే బ్యాలెన్స్ కూడా ఆడగలడు, ఇన్నింగ్స్ ని బిల్డ్ చేయగలడు. కాబట్టి nithish kumar reddy నెంబర్ 3లో పెడుతున్నాను నేను. సో నెంబర్ 4లో ఇషాన్ కిషన్, నెంబర్ 5లో Heinrich KLASSEN, నెంబర్ 6లో అభినవ్ మనోహర్. సో ఇక్కడ వరకు బ్యాటింగ్ ఆర్డర్ సూపర్ ఉందని చెప్పొచ్చు. నెంబర్ 7లో వీళ్ళకు రెండు ఆప్షన్స్ అవుతున్నాయి. Wiaan Mulder pace friendly wicket ఉన్న మాత్రం వియాన్ ముల్డర్ వైపు వెళ్ళొచ్చు, అలాగే స్పిన్ ఫ్రెండ్లీ వికెట్ ఉన్న మాత్రం కమిందు మెండిస్ వైపు వెళ్ళొచ్చు. సో మంచి ఆల్రౌండర్స్ వాళ్ళైతే. నెంబర్ 8లో pat Cummins, నెంబర్ 9లో మొహమ్మద్ షమి, నెంబర్ 10లో హర్షల్ పటేల్. సో హర్షల్ పటేల్ కూడా బ్యాటింగ్ చేయగలడు. సో అతను నెంబర్ 9లో కూడా ఆడిపించవచ్చు. నెంబర్ 11లో రాహుల్ చాహర్ మంచి స్పిన్నర్. ఇక వీళ్ళకు ఇంపాక్ట్ ప్లేయర్ గా బౌలర్ కావాలంటే మాత్రం జయదేవ్ ఉనద్కట్ని వాడుకునే అవకాశం ఉంది. లెఫ్ట్ ఆర్మ్ బౌలర్ కూడా ఇస్తాడు, లెఫ్ట్ ఆర్మ్ వెరైటీ కూడా ఉంటుంది. లేకుంటే ఫాస్ట్ ఇంకా కొంచెం స్పీడ్ కావాలంటే సిమర్జిత్ సింగ్ వైపు అయితే వెళ్ళొచ్చు. సో వీళ్ళు ఇంకా స్పిన్ని బాగా స్ట్రెంథెన్ చేసుకోవాలంటే ప్లేయింగ్ 11లో వియాన్ ముల్డర్, కమిందు మెండిస్ బదులు సచిన్ బేబీని ఆడిపించి ఆడమ్ జాంపాన్ అయితే ప్లేయింగ్ 11లోకి తెచ్చుకునే అవకాశం ఉంది యాజ్ ఇంపాక్ట్ ప్లేయర్గా. సో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సాలిడ్ ప్లేయింగ్ 11 అయితే ఉంది, కానీ వాళ్ళకు అంతే రేంజ్లో బ్యాకప్స్ అయితే లేవు. బ్యాకప్స్లో కొంచెం కాంప్రమైజ్ కావాలి. ఆ తర్వాత అయితే మంచి బ్యాట్స్మెన్ అయినప్పటికీ వీళ్ళ ప్లేయింగ్ లెవెల్ ఉన్న ఇండియన్ బ్యాటర్స్కి పర్ఫెక్ట్ రీప్లేస్మెంట్ అని చెప్పలేము మనం. సచిన్ బేబీ, అనికేత్ వర్మ లాంటి బ్యాకప్స్ కూడా ఉన్నాయి. బౌలింగ్లో జయదేవ్ ఉన్నది సిమర్జిత్ సింగ్, ఈశాన్ మలింగ లాంటి ఆప్షన్స్ ఉన్నాయి. స్పిన్లో ఆడమ్ జాంపా. ఇక వీళ్ళకు మంచి ఇంపాక్ట్ చేయగల ప్లేయర్ ఎవరు బాగా ఆడితే team అంతా బాగా పర్ఫామ్ చేస్తుంది అనుకుంటే క్లాసెన్. ఎందుకంటే టాప్ ఆర్డర్లో ఆల్రెడీ ముగ్గురు ప్లేయర్స్ ఉన్నారు, ఇషాన్ కిషన్, Travis head, అభిషేక్ శర్మ. అందులో ఒక్కళ్ళు పర్ఫామ్ చేసినా మంచి స్కోర్ వస్తుంది. కానీ మిడిల్ ఆర్డర్లో క్లాసెన్ మీద ఎక్కువ భారం ఉంటుంది. సో అతనైతే సూపర్గా ఆడితే అభినవ్ మనోహర్ మంచి ఫినిషింగ్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో 2024తో పోలిస్తే మాత్రం చాలా వరకు అప్గ్రేడ్ చేసుకున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే 2024లో కొంతమంది సీనియర్ ప్లేయర్స్ ఉండే, ఇక్కడ చాలా వరకు ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ తెచ్చుకున్నారు, ప్రూవెన్ పర్ఫార్మర్స్ అయితే తెచ్చుకున్నారు అని చెప్పొచ్చు వీళ్ళకి. సో 2025లో srh స్క్వాడ్ అయితే చాలా సాలిడ్గా ఉంది. సో ఖచ్చితంగా ప్లే ఆఫ్స్కి వెళ్తాడంలో నాకు ఎలాంటి డౌట్ అయితే లేదు. సో ఈ సీజన్లో srh ఎలా పర్ఫార్మ్ చేస్తుందని కూడా కింద కామెంట్ చేయండి. చాలా స్పోర్ట్స్ వీడియోస్ అయితే రాబోతున్నాయి, ప్రో కబడ్డీ గురించి, ipl గురించి, ఇంటర్నేషనల్ cricket గురించి చాలా వీడియోస్ అయితే వస్తాయి డైలీ. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇన్స్టాలో మన పేజీని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి.